సునంద వాళ్ళ ఇంట్లో అందరూ కూడా భోజనం చేస్తూ ఉంటారు. అలా భోజనం చేస్తూ ఉండగా ఆనంది అయితే అందరినీ కూర్చోబెట్టి అందరికీ వడ్డిస్తుంది. అది చూసి అక్కడ ఉన్న సునంద చాలా సంతోషిస్తుంది. ఇక ఆనంది అయితే ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళి ముద్ద ముద్ద తింటుంది. ఇదిగో ఆనంది, ఇది నా ముద్ద అంటూ జ్యోతమ్మ, ఇదిగో ఇది నా ముద్ద అంటూ సూర్యబాబు, అలాగే సింహాద్రి, పద్మమ్మ, హైమావతి వీళ్ళందరూ కూడా ఆనందికి చెరో ముద్ద పెడుతూ ఉంటారు. అది చూసి ఆనంది అయితే చాలా సంతోషిస్తుంది. అలా ఆనందికి అయితే అందరూ కూడా గోరుముద్దలు పెడుతూ ఉంటే అది చూసి అక్కడ ఉన్న చైతన్య అయితే జీవనతో ఇలా అంటూ ఉంటాడు. ఏంటి జీవన, చూసావా వదిన ఎంత మంచిదో, వదిన అందరి మనసులు దోచుకుంటుంది అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న జీవన ఇలా అంటూ ఉంటుంది, ఆనందికి దక్కితే నాకు దక్కినట్లు కాదా? ఆనంది నేను అక్క చెల్లెళ్ళం, మా ఇద్దరం ఏదైనా సరే ఏం సాధించినా మా ఇద్దరికి దక్కుతుంది అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న చైతన్య అయితే మౌనంగా చూస్తూ ఉంటాడు. ఇక సీను కూడా ఆనందికి తినిపిస్తూ ఉంటాడు. అలా అందరూ కూడా ఆనందితో సరదాగా మాట్లాడుతూ భోజనం చేస్తూ ఉంటారు. ఇక ఫ్యామిలీ అంతా కూడా కలిసి భోజనం చేయడం చూసి ఆనంది అయితే చాలా సంతోషిస్తుంది. ఇంతలో అక్కడ ఉన్న సునంద అయితే జ్యోతితో ఇలా అంటూ ఉంటుంది, జ్యోతి గారు మీ మనసు చాలా మంచిది. ఎన్నాళ్ళు నేను మిమ్మల్ని ఏ ఏ విధంగానైనా ఇబ్బంది పెట్టుంటే నన్ను క్షమించండి. నేను మిమ్మల్ని అర్థం చేసుకోలేకపోయాను. నాకు కోపం ఎక్కువ, అలాగే పౌరుషం కూడా ఎక్కువే. అందుకే మీరు నన్ను క్షమించండి. ఏమైనా నా కారణంగా మీరు బాధపడి ఉంటే నన్ను క్షమించండి అని చెప్పి సునంద అయితే జ్యోతితో అంటుంది. అది వినగానే జ్యోతి అయితే అయ్యో సునంద గారు అదేముంది, ఇప్పుడు మీరు ఏం అవేవి గుర్తులేవు కదా, మీరు మంచిగానే ఉన్నారు కదా, అందరం మనందరం ఒక ఫ్యామిలీ, అలాంటివి ఏమీ క్షమాపణలు ఏవి చెప్పవద్దు అని చెప్పి జ్యోతి అంటుంది. అది విని అందరూ సంతోషిస్తారు. Please subscribe our channel.